పదవ తరగతి పాఠ్యపుస్తకము తెలుగు వాచకము ప్రథమ భాష సింగిడి టూ తెలుగు వాచకము తెలంగాణ. తెలంగాణ ముందు మాట పాఠ్యపుస్తకం గురించి, ఈ పాఠ్యపుస్తకం గురించి ఉపాధ్యాయులకు సూచనలు. వందే మాతరం భగత్ బంకిం చంద్ర చటర్జీ బంకిం చంద్ర చటర్జీ వందే మాతరం. జాతీయ గీతం రవీంద్రనాథ్ ఠాగూర్ జనగణమన. ప్రతిజ్ఞ పైడిమర్రి వెంకట సుబ్బారావు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. పైడిమర్రి వెంకట సుబ్బారావు ప్రతిజ్ఞ. పదవ తరగతి విషయ సూచిక పాఠ్యాంశాలు. దానశీలము బమ్మెర పోతన్న, ఎవరి భాష వాళ్లకు వినసొంపు శ్యామల సదాశివం, వీర తెలంగాణ దాశరథి కృష్ణమాచార్య, కొత్తబాట పాకల యశోదారెడ్డి, నాగరి నగర గీతము అలిశెట్టి ప్రభాకర్, భాగ్యోదయము కృష్ణస్వామి ముదిరాజ్, శతక మధురిమ శతక కవులు లక్ష్య సిద్ధి ఎవరు లేరు, జీవన భాష్యము doctor C Narayana Reddy, Jnanpith award కూడా లభించింది ఇతనికి. గోల్కొండ పట్టణము ఆదిరాజు కృష్ణ ఆదిరాజు వీరభద్రరావు, భిక్ష పాఠ్యాంశం శ్రీనాథుడు, భూమిక గుడ్డూరి సీతారామం. ఉపవాచకంలోని పాఠ్యాంశం చూసినట్లయితే రామాయణము, రామాయణంలోని ఏడు కాండాల గురించి వివరించడం జరిగింది. బాల బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఏడవది ఉత్తరకాండ.
దానశీలము పాఠ్యభాగము బమ్మెర పోతన్న. దానశీలము గురించి పాఠ్యాంశము. కర్ణుని పూజా మందిరంలో సూర్యుడు ప్రత్యక్షమై కర్ణునితో ఇట్లా అన్నాడు. సూర్యుడు: పుత్ర కర్ణ, బ్రాహ్మణ వేషంలో వచ్చి ఇంద్రుడు నీ కవచకుండలాలను దానము అడుగుతాడు. వాటిని దానం చేస్తే నీ ప్రాణానికే ముప్పు వస్తుంది నాయన, జాగ్రత్త అని చెప్తాడనమాట. కర్ణుడు, తండ్రి, ఇంద్రుడి అంతటి వాడు ఇంద్రుడు అంతటి వాడు రూపం మార్చుకొని దేహి అని నా దగ్గరకు వస్తే ఎట్లా కాదనను? ఈ శరీరము శాశ్వతం కాదు. ఎటువంటి ఆపద వచ్చినా సరే నేను కాదనను. నాపై మీకున్న వాత్సల్యానికి సంతోషిస్తా అని, కానీ నన్ను వరించకండి. నన్ను వరించకండి అంటే నాకు చెప్పకండి అంటాడు. పాఠ్యం నేపథ్యం ఉద్దేశము. వి విరో విరోచమనుని కుమారుడైన బలి అసుర చక్రవర్తి ప్రహ్లాదుని మనవడు. అతడు ఇతను విరోచమను విరోచనుని యొక్క కుమారుడే బలి చక్రవర్తి. ఇతను ప్రహ్లాదునికి మనుమడు. ఇతడు తన శక్తి సామర్థ్యాలతో స్వర్గలోకానికి ఆక్రమిస్తాడు. అతని పరిపాలనలో కొందరు దేవతలు స్వర్గాన్ని వదిలి మిగిలిన వారు వివక్షకు గురి అవుతారు. ఈ విషయాన్ని వారు మహావిష్ణువుతో చెప్పుకోగా తాను వామనునిగా జన్మించి దేవతల కష్టాలు తీరుస్తానని అభయమిస్తాడు. ఆ తర్వాత కొంతకాలానికి మహావిష్ణువు వామన అవతారము ఎత్తుతాడు. బలి నర్మదా నది తీరంలో యాగం చేస్తుండగా వామనుడు వెళ్ళి తనకు మూడు అడుగుల నేల కావాలని కోరగా తాను ఇస్తానని బలి మాట ఇస్తాడు. వామనుని మాటల్లో ఏదో మోసం ఉందని గ్రహిస్తాడు రాక్షస రాజైన రాక్షస గురువైన శుక్రాచార్యుడు. బలి చక్రవర్తిని దానం ఇవ్వొద్దని అంటాడు. ఇచ్చిన మాటకు కట్టుబడే తత్వాన్ని దానం చేయడంలోనే గొప్పదనాన్ని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. పాఠ్యభాగము వివరాలు. ఈ పాఠ్యభాగము పురాణ ప్రక్రియకు చెందినది. పురాణము అంటే పాతదైన కొత్తగా భాసించేది. స్వర్గం, ప్రతిస్వర్గం, వంశం, మన్వంతరం, వంశానుచరితం అనేవి పురాణ లక్షణాలు. పురాణ లక్షణాలు ఎన్ని అంటే ఐదు. స్వర్గం, ప్రతిస్వర్గము, వంశం, మన్వంతరం, వంశానుచరితం అనేవి పురాణ లక్షణాలు. పురాణాలు ఎన్ని? పద్దెనిమిది. వీటిలో భాగవత పురాణం ఒకటి. పోతన్న తెలుగులో భాగవతాన్ని రాశాడు. పోతన్న ఈ భాగవతాన్ని ఏ భాషలో రాశాడు అంటే తెలుగులోకి అనువదించాడు. ప్రస్తుత పాఠ్యభాగము శ్రీమద్ భాగవతం అష్టమ స్కందంలోనిది, వామన చరిత్రలోనిది. అయితే కవి పరిచయం.
దానశీలము అనే పాఠ్యభాగాన్ని రచించిన కవి ఎవరు? పోతన్న. పోతన్న బమ్మెర పోతన్న. పోతన్న పూర్వపు వరంగల్ జిల్లా, నేటి జనగామ జిల్లాలో భాగమైన బమ్మెర గ్రామ నివాసి. తల్లి లక్కమాంబ, తండ్రి కేసన్న. పోతన్న సహజ పండితుడని ప్రసిద్ధి చెందింది. పోతన్న ఏ పండితుడు? సహజ పండితుడిగా ప్రసిద్ధి చెందింది. మానవ మాతృలైన రాజులకు తన గ్రంథాన్ని అంకితం చెయ్యనని, భగవంతునికి కవిత కళను భగవంతునికి అంకితం చేస్తానని చెప్పిన తన భాగవత పురాణాన్ని శ్రీ శ్రీరామచంద్రునికే అంకితం చేస్తాడు. పోతన్న మానవ మాతృలైన మానవులకు ఇవ్వకుండా, తన గ్రంథానికి అంకితం ఇవ్వకుండా దేవునికి అంటే శ్రీరామచంద్రునికి అంకితం చేస్తాడనమాట. ఇతను పదిహేనవ శతాబ్దానికి చెందినవాడు. శబ్దాలంకార సొగసులో భక్తరస ప్రధానంగా ఇతని రచన సాగుతూ ఉంది. పండిత పామర జనరంజకంగా రాయడం పోతన్న ప్రత్యేకత. ప్రహ్లాద చరిత్ర ఇతని యొక్క రచనలు. ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణి కళ్యాణము మునుగటి ఘటాల్లో పద్యాలు ప్రతి తెలుగువాడికి కంటత వస్తాయి. పోతన్న రచనా శైలి మధుర భక్తి. పోతన యొక్క రచనా శైలి మధుర భక్తి అంట. వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం ఇతని యొక్క రచనలు. వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం ఇతని యొక్క రచనలు. దానశీల పాఠ్యభాగము కవి పరిచయం వరకు అది చెప్పడం జరిగింది. తర్వాత రెండవ పాఠము ఎవరి భాష వాళ్లకు వినసొంపు. ఎవరి భాష వాళ్లకు వినసొంపు, డాక్టర్ శ్యామల సదాశివం గారు. తెలంగాణ భాష తౌర్యాంధ్రమని ఎవడో అన్నాడు. అంత దౌర అంత అగరు అగ్వకున్నదా తెలంగాణ భాష? ఒక్క ఇక సహించవద్దు. అందుకని నేను గిట్లనే మాట్లాడతా, గిట్లనే రాస్తా, జిద్దుకు రాయాలే. జిద్దేంది అసలు? మన యాసల్నే మన బతుకున్నది, నీ భాషల్ని నీ బతుకున్నది, నీ యాసల్నే నీ సంస్కృతి ఉన్నది. ఈ యాసలున్న పలుకుబళ్ళను తెలంగాణ జీవితం ఉన్నది. కమీస్కం నీ భాషలున్నా నువ్వు రాసే ధైర్యం చెయ్యి. మనం పోగొట్టుకున్న మన బతుకును బ బతికించుకోవాలి. దానికి భాష చాలా ముఖ్యమైంది. ఎవని యాసలు ఎవని భాషలు వాడు రాయాలి, తెలుస్తుందా? కవుల రచయితలు మనం గురించి మనం గౌరవ గుర్తించి గౌరవించుకోవాలి. గిట్ల రాస్తే అవతలోనికి తెలుస్తుందా ఏంది? మనల్ని మనము తక్కువ చేసుకున్నట్లే. బానిస భా బానిస భావన పోవాలి. నేను ఎన్నోసార్లు చెప్పిన భాష రెండు, ఒకటి బడి పలుకుల భాష, రెండు పలుకుబడుల భాష.
అంటాడు. ఎవరు? కాళోజీ నారాయణరావు. ఒక భాషలోని నుడికార సొంపు, పలుకుబళ్ళు జాతీయాల వల్ల భాష ఎంతో పరిపూర్ణంగా, సౌందర్యవంతంగా విలసిల్లుతుందో తె చెబుతుంది. ఇతర భాషల్లో గొప్పదనాన్ని కూడా బేరీజు వేస్తూ తెలుగు భాష గొప్పదనాన్ని, ప్రాంతీయ భాషలో మాధుర్యాన్ని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందినది. ఏదైనా ఒక అంశాన్ని గురించి సమగ్రంగా ఆకట్టుకునేటట్లు వివరించేదే వ్యాసము. సమగ్రంగా వివరించేటట్లు ఆకట్టుకునేదే వ్యాసము. సూటిగా, స్పష్టంగా, నిర్దుష్టంగా, సులభంగా అర్థమయ్యే విధంగా ఉండటము వ్యాసం యొక్క లక్షణం. ప్రస్తుత పాఠ్యభాగం డాక్టర్ శ్యామల సదాశివ తన స్వీయ అనుభూతులతో రాసిన యాది యాది అనే వ్యాస ప్రక్రియ సంపుటిలోనిది. కవి పరిచయం. డాక్టర్ శ్యామల సదాశివం గారు పదకొండు ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిన జన్మించారు. ఏడు ఎనిమిది రెండు వేల పన్నెండు నిర్వార్యం చెందారు. డాక్టర్ శ్యామల సదాశివం పూర్వం ఆదిలాబాద్ జిల్లా, నేటి కొమరంభీం జిల్లాలో భాగమైన దహెగ్రామ్ దహెగ్రామ్ మండలంలో తెనుగు పల్లెల్లోని జన్మించాడు. సంస్కృతం, హిందీ, ఆంగ్లం, ఉర్దూ, పార్సీ, మరాఠీ భాషల్లో ఆయన పండితుడు. ఉర్దూ, పార్సీ, హిందీ, మరాఠీ కవుల రచయితల యొక్క సాహిత్యాన్ని ఈయన తెలుగులోకి అనువదించాడు. తర్వాత ఉర్దూ సాహిత్య చరిత్రను అంజద్ రుబాయి, మలియా మారుతాలు, యాది, సంగీత శిఖరాలు మొదలైనవి ఇతని యొక్క రచనలు. అంజద్ రుబాయిలు అను అనువాదానికి పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉత్తమ అనువాద రచనగా పురస్కారం, స్వరలయలకు స్వరలయలు గ్రంథానికి రెండు వేల పదకొండులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. కాకతీయ తెలుగు విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ను సత్కరించింది. శ్యామల సదాశివం గారికి హిందుస్థానీ, కర్ణాటక కర్ణాటక సంగీతానికి సంస్కృతి వారి వారధిగా విద్వాంసులుగా గుర్తించారు. డాక్టర్ శ్యామల సదాశివం గారి యొక్క రచనలు ఈ విధంగా ఉన్నాయి. సంస్కృత భాషల్లో కావ్య వ్యాకరణ శాస్త్రాల్లో దండిగా పండితుడు, ఆంధ్ర బిల్హణ బిరుదాంకితుడు అయిన కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి. ఆంధ్ర బిల్హణ బిరుదా బిరుదాంచితుడు కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి వారి రామచంద్ర ఇగబట్టు అన్నాడు. గుడి పూజారి మొదలు మీ కండ్లకు నీళ్లు పెట్టుకోండి అని ఆశ్చర్యపరిచాడు.
మసీదు మెట్ల మీద కూర్చొని ఫకీర్లు, బిచ్చగాళ్ళు, బిచ్చగత్తెలు మాట్లాడుకునే మాటలు శ్రద్ధగా విని ప్రజల పలుకు పలుకుబడుల్ని జాతీయాలుగా నేర్చుకున్నాడు నేర్చుకున్నాను అన్నాడు. బేసిజం లేకుండా ప్రజా కవి ఎవరు? మీర్ తక్మీర్. మీర్ తక్మీర్. సాహిత్యవేత్త సామల సదాశివం యాదిలోనివి. ఇటువంటి మరెన్నో ఆశ్చర్యపరిచే సంఘటనల గురించి తెలుసుకోవాలంటే ఈ పాఠం చదవాలి. మూడవ పాఠము వీర తెలంగాణ. వీర తెలంగాణ రచయిత డాక్టర్ దాశరథి కృష్ణమాచార్య.